కొంచెం స్లో ఉండండి ఇటు పక్కన, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, వన్ ఫస్ట్ గేర్ రండి, ఫస్ట్ గేర్ రండి, లారీ వస్తుంది, పెద్ద గొయ్యి అనమాట. స్లో లేకుంటే రేజ్ అవ్వండి, రేజ్ అవ్వండి, రేజ్ తొక్కండి, రేజ్ రేజ్ తొక్కాలి, కొద్ది రేజ్ అవ్వండి. ఓకే, రైట్ రైట్ ఓకే. ఇప్పుడు టాటర్ ఉంది కదా, టాటర్ని తెప్పించండి, హార్న్ వెళ్ళొచ్చు, రైట్. ఓకే వెళ్ళండి, హార్న్ వాడండి, వాడండి హార్న్. చాలా కూల్ చేయండి, మన కంగా పడితే కారు కంగా పడితే మనం బాగా లెఫ్ట్గా ఉండాలి.
అదే అదే.
అక్కడ వాటర్ ఎక్కువ ఉన్నాయంటే పెద్ద గో గోయి ఉండాలి లెక్క.
హ్మ్.
హార్న్ కొట్టి లెఫ్ట్ రండి, ఇక్కడ ఓకే ఈ సైడ్ రండి. ఓకే ఓకే అలాంటి రైట్, కొద్దిగా రైట్ కట్ చేసుకోండి, డివైడర్ పక్కకి వెళ్ళిపోండి, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి, అంత అంత బ్యాగ్ వెళ్ళకండి. ఓకే ఓకే వెళ్ళొచ్చు, రైట్ రైట్గా ఉండండి, లెఫ్ట్ రావద్దు, రైట్గా ఉండండి, రైట్ ఉండండి. మళ్ళీ ఇక్కడ లెఫ్ట్ రండి, గొయ్యి ఉంది. Okay right okay. మీరు పక్క నుంచి వచ్చే వెహికల్ చూడాలి, మిర్రర్ మిర్రర్ ఆధారం మిర్రర్స్ ఆధారంతో చూడండి.
హ్మ్.
ఓకే రైట్కి వెళ్ళండి, వెళ్ళండి రైట్ చూసుకోండి. ఓకే లెఫ్ట్ లెఫ్ట్ టచ్ రిలీజ్ చేయండి పైకి. ఓకే వెళ్ళొచ్చు. మనం డ్రైవ్ చేస్తూనే లెఫ్ట్ మిర్రర్ రైట్ మిర్రర్ కంపల్సరీగా మిర్రర్ ఆధారంతో డ్రైవింగ్ పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ!
మిర్రర్ మెయిన్. సెంటర్ డ్రైవింగ్లో వచ్చి డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉండాలి. ఆ టూ ఫీట్ గ్యాప్లో టూ వీలర్ అవకాశం ఇవ్వకూడదు, సొంతలో దూరటంగా అవకాశం ఉండకూడదు.
హ్మ్.
చూడండి అక్కడ ఆవిడ నడుస్తుంది, కొంచెం లెఫ్ట్ రండి. పక్కన బెలూన్ కారు ఉంది, దాన్ని జడ్జిమెంట్ చూడండి, డిస్టెన్స్ పక్క జరగండి. ఓకే ఆ జడ్జిమెంట్. పక్కన రిక్షా వెళ్తుంది, దాని సైడ్ ఎలా ఉండాలి, టూ వీలర్ వెళ్తుంది, దాన్ని బండి క్రాస్ అయింది, మొత్తం రోడ్ అంతా స్కాన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
క్రాస్ రోడ్ వస్తుంది, కారు వస్తుంది, స్లో అవ్వాలి, స్లో అవ్వాలి. ఓకే హార్న్ వాడాలి, హార్న్ అది ఇది కావాలి మనకు జడ్జిమెంట్.
హ్మ్.
ఓకే ఇప్పుడు అక్కడ ఎట్టిగా ఉంది, దాని పక్క నుంచి వెళ్ళాలి, ఇదేంటి చూసుకోవాలి జడ్జిమెంట్. ఎంత డిస్టెన్స్ వెళ్తుంది, మనకు కారు పడుతుందా, సరిపోతుందా లేదని చూసుకోవాలన్నమాట.
హ్మ్.
ఓకే నాలుగు రోడ్ సెంటర్ కొంచెం స్లో అవ్వాలి, బ్రేక్ కొట్టాలి, వెళ్ళండి. ఓకే అలాగే అక్కడ టూ వీలర్ రోడ్డు మళ్ళీ తిరుగుతుంది, అది చూసుకోవాలి, ఆటో తిరుగుతుంది, ఇవన్నీ చూసుకోవాలి మనం జడ్జిమెంట్కి.
హ్మ్.
కొంచెం లెఫ్ట్ ఉండండి, హార్న్ వాడండి, కొట్టండి హార్న్, బ్రేక్ మీద కావాలి ఉంచండి. ఓకే ఆడు ఎలా వచ్చాడు, అది ఎటు కాకుండా వెళ్తున్నాడు చూసారా.
హ్మ్.
ఓకే ఈ పక్క వెళ్ళిపోండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ ఈ రై ఈ పక్కకు ఉండండి. ఓకే వెళ్ళొచ్చు. పక్కన ఆటో ఆగింది, దానికి జడ్జిమెంట్ ఈ వరకు ఉండాలి.
హ్మ్.
ఓకే వెళ్ళొచ్చు రైట్. అది ఎదురు ఆల్టో కారు ఉంది చూసుకోవాలి, కొంచెం రైట్ ఉండండి, హార్న్ కొట్టండి, కొంచెం బ్రేక్ టచ్ చేయండి, హార్న్ వాడండి. ఓకే వెళ్ళొచ్చు రైట్. ఓకే కొంచెం రైట్గా ఉండండి, వెళ్ళండి. ఓకే రైట్. ఇది కార్కి డివైడ్ టూ ఫీట్ గ్యాప్ ఉండండి. మళ్ళీ ఏదైనా క్రాస్ రోడ్ వస్తుంది, ఆ వైట్ స్కూటీ వెళ్తుంది సరే, రైట్గా ఉండండి, రైట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఓకే ఉండండి రైట్. ఓకే కార్కి డివైడ్ టూ ఫీట్ గ్యాప్ ఉంచండి. ఓకే రైట్గా ఉండండి, రైట్. ఓకే వెళ్ళొచ్చు. ఓకే ఈ సైడ్గా ఉండండి, బండి అక్కడ ఆగుంది, అక్కడ ఏం చేయాలి, బ్రేక్ ఎంత వాడాలి, హార్న్ ఎలా వాడాలి అని చూసుకోండి.
హ్మ్. హ్మ్.
లెఫ్ట్ రండి, కొట్టండి హార్న్. ఓకే బండి క్రాస్ అవ్వగానే మళ్ళీ రైట్గా ఉండండి, డివైడర్ టూ ఫీట్ గ్యాప్లో ఉండండి, అంతే వెళ్ళొచ్చు రైట్.
హ్మ్.
ఈ డివైడర్ పక్కనే ఉండండి, పక్కన.
హ్మ్.
మళ్ళీ ఎదురు పెద్ద గోయి బండి ఒకటి ఉంది చూసుకోండి. రైట్ వెళ్ళండి, రైట్గా ఉండండి. ఆటో యూటర్న్ తిరుగుతుంది, స్లో బ్రేక్ కొట్టాలి. చూడండి ఎలా రైట్ వెళ్ళండి, కొంచెం రైట్గా ఉండండి. ఈ ఈ సైడ్కి వచ్చేయండి. మనం డ్రైవ్ చేసామంటే ఒకళ్ళు దొరకకూడదు. అంటే మనం అంటే మనం కరెక్ట్గా ఉండే ఎదుటి ఫైట్ చేయొచ్చు.
హ్మ్.
అంటే మనం కరెక్ట్గా లేకుండా ఎదుటి వాళ్ళు అడగటం కూడా మనం సులభం.
హ్మ్. అదే.
మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఓకే చూసుకోవచ్చు. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళ రైట్గా ఉండండి. ఈ సైడ్కి వచ్చేయండి. మళ్ళీ గోతులు ఉన్నాయి, సెంటర్ చేయండి గోయిని, మధ్య చేయండి కారు మధ్య. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి, వెళ్ళండి రైట్. ఈ పక్కన ఉండండి. ఓకే రైట్. మళ్ళీ పెద్ద గోయి ఉంది అక్కడ చూడండి.
హ్మ్.
రైట్గా ఉండండి. ఎన్ని పాత గోయిలో మళ్ళీ బండి చూసారా?
ఆ!
రైట్గా ఉండండి, ఈ సైడ్గా ఉండండి. ఓకే రైట్ వెళ్ళండి. ఎక్కడ ఉండండి. రైట్ వెళ్ళొచ్చు. ఓకే ఓకే డబుల్ రోడ్లో ఉన్నప్పుడు బాగా లెఫ్ట్గా ఉండాలి.
హ్మ్.
ఓకే ఓ డబుల్ రోడ్లో ఉన్నప్పుడు కంపల్సరీగా రైట్ మిర్రర్ చూడాలి, మిర్రర్ చూడాలి.
ఆ!
మీరు క్రాసింగ్లు ఏమవుతున్నాయి ఏంటి అనేది ముందు చూపు ఎక్కువ ఉండాలి.
ఆ! ఆ!
డ్రైవ్ చేస్తూనే మిర్రర్స్ ఆధారంతో వెళ్ళాలి. రేపు పొద్దున పదిహేను డ్రైవింగ్ నేర్చుకుని వెళ్తారు, తర్వాత నెక్స్ట్ చేయాలి.
హ్మ్.
మీకు ఏంది గుర్తుండాలి డ్రైవ్ చేయాలంటే.
హ్మ్. ఆ!
డబుల్ రోడ్లో ఉన్నప్పుడు మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ మిర్రర్ రైట్ మిర్రర్ చూసుకోవాలి, పక్క నుంచి ఏమొస్తుంది ఎదురు ఏమొస్తుంది చూసుకోవాలి. మొత్తం గైడెన్స్ మొత్తం చేయాలి. ఎదురు కార్లు వస్తున్నాయి తప్పించాలి, పక్క నుంచి వెహికల్స్ వస్తున్నాయి దాన్ని సైడ్ చేయాలి అనేది మీకు రావాలి.
హ్మ్. హ్మ్.
ఓకే వెళ్ళండి రైట్, నిదానంగా వెళ్ళండి. ఓకే రైట్, ఎదురు కారు వస్తుంది స్లో అవ్వాలి. అది ఈ విధంగా జడ్జిమెంట్ చేసుకోవాలి.
హ్మ్.
ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. లెఫ్ట్గా ఉండండి. ఆ వైట్ బార్డర్ క్రాస్ అవ్వకుండా వైట్ బార్డర్కి అవతలే ఉండాలి, అవతల ఉండకూడదు.
హ్మ్.
వెళ్ళండి రైట్ వెళ్ళొచ్చు. ఈ పక్కనే ఉండండి. ఓకే వెళ్ళండి రైట్. ఎదర డివైడర్ ఎండింగ్ గోతులు ఉంటాయి, ఆ గోతులు మనం స్లోగా దిగాలి.
హ్మ్.
ఒకసారి దాంట్లో స్పీడ్గా వెళ్ళి దింపకుండా నిదానం దింపాలి. లెఫ్ట్కి రండి, కొంచెం లెఫ్ట్ రండి. ఓకే స్లో బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఓకే ఈ సైడ్కి రండి. సెకండ్ సరిపోతుంది, ఫస్ట్కి వెళ్ళండి. అయితే రేజ్ స్లోగా లేపితే రేజ్ అవ్వండి, రేజ్ అవ్వండి, కొద్ది రేజ్ అవ్వండి, వెళ్ళండి, రేజ్ అవ్వాలి. ఓకే ఓకే అది ఓకే. మళ్ళీ ఇప్పుడు మన పాయింట్లోకి మనం వెళ్ళిపోవాలి. వెళ్ళండి. ఓకే ఎవరన్నా అటు వెళ్ళేటప్పుడు ఇండికేషన్ వేసుకుని వెళ్ళాలి, మిర్రర్ చూడాలి.
హ్మ్.
ఈ మళ్ళీ ఇక్కడ గోయి ఉంది కదా, లెఫ్ట్ రండి, స్లో ఉండండి.
హ్మ్.
ఓకే గేర్ మార్చండి, క్లచ్ నొక్కి సెకండ్ గేర్. ఓకే ఓకే ఈ పక్క రండి, రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళండి. ఓకే రైట్ అంతే. ఓకే వెళ్ళొచ్చు, రైట్గా ఉండండి.
వెళ్ళొచ్చు. స్పీడ్ బ్రేకర్ ఉంది, కొంచెం లెఫ్ట్గా ఉండండి. స్పీడ్ బ్రేకర్ ఉంది, లెఫ్ట్గా ఉండండి. ఓకే, కొద్ది బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే, రైట్గా ఉండండి. ఓకే, కారు డివైడర్ పక్కనే ఉండండి, లెఫ్ట్కి రాకండి.
ఆ!
ఓకే, రైట్ వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్ వచ్చేయండి, వెళ్ళండి. రైట్ ఇటు వచ్చేయండి, గోతులో పడకుండా ఉండండి. కొద్దిగా రైట్గా ఉండండి. ఇప్పుడు ఎక్సెట్రా ఉండండి. రైట్ పైకి అప్ అప్ ఎక్కేటప్పుడు కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి, ఎక్కండి. రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్ ఈ సైడే ఉండండి. రైట్ ఓకే, కొంచెం డౌన్ దిగేటప్పుడు బ్రేక్ టచ్ చేసుకోండి, వెళ్ళొచ్చు. రైట్ ఓకే, హార్న్ కొట్టండి, కొట్టచ్చు హార్న్. ఓకే, కొంచెం రైట్ ఉండండి, బ్రేక్ టచ్ చేయండి. ఇక్కడ దాని ఎడ్జికి వెళ్ళండి కొద్దిగా ఇక్కడ. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ అంతే, వెళ్ళిపోండి అంతే. మనం కంగారు పెడితే కారు కంగారు పెడితే, మనం కూలుకుంటే కారు కూలుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే ఓకే వెళ్ళొచ్చు. రైట్ ముందు ఏంటంటే అసలు ట్రాఫిక్ తోలినప్పుడు మనకి బాగా జడ్జిమెంట్ ఉండాలి.
ఆ!
చూసుకోవాలి, ఇది చూసుకోవాలి, దీని లోపలికి వస్తే ఈ ఈ ఆధారంతో వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఈ రైట్ ఇక్కడ సింబల్ ఉంది కదా మనకి, ఈ సింబల్ గుర్తు బాణ గుర్తుంది, ఈ గుర్తుతో వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే, రైట్ కొనండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి, హార్న్ వాడండి, రైట్గా ఉండండి. రైట్ వెళ్ళండి. ఏదైనా ఆటో తిరుగుతుంది, తిరిగినప్పుడు మనం స్లో అవ్వాలి. ఆటో ఆ బ్రేక్ అంటే బ్రేక్ కొట్టాడు, లైటింగ్ ఉంది కదా, బ్రేక్ కొట్టాడు, మనం కూడా స్లో అవ్వాలి. ఓకే వెళ్ళండి. రైట్ కొద్ది లెఫ్ట్గా ఉండండి, ఇప్పుడు రైట్కి వెళ్ళండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ అంతే. ఈ విధంగా మనం డ్రైవ్ చేయొచ్చు అసలు.
హ్మ్.
రైట్గా ఉండండి, మళ్ళీ కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, ఎందుకు బ్రేక్ ఎందుకు టచ్ చేసుకోమన్నా, అక్కడ బండి తిరుగుతుంది కదా, బ్రేక్ టచ్ చేసుకోవాలి.
హ్మ్. అవునవును.
ఓకే, మళ్ళీ అక్కడ నాలుగు రోడ్డు సెంటర్ వస్తుంది.
హ్మ్.
ఓకే వెళ్ళొచ్చు. రైట్.